జయ వీరభద్ర నమో నమో లోకమాత పార్వతీ పరమేశ్వర భద్రకాళి మాత నమో నమో హరి జయ వీరన్న, జయ భద్రకాళి మాత, జయ గంగా మాత, జయ భారత్ మాతకి జై, జయ సీతారాం. ఇప్పుడు మే పదమూడవ తేదీ ఎన్నికల తేదీ, పోలింగ్ రోజు. ఆ రోజు ప్రతి ఒక్క పౌరులు, భారతదేశ పౌరులు, అన్ని రాష్ట్రాల ప్రజలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఐదేళ్ళ పాలన చూసినాం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలన చూసినాం, ఇప్పుడు జగన్ పాలన చూసినాం. దీంట్లో ఏది బెటర్గా ఉంది, ఎవరు విజను, ఎవరు విధ్వంసము, ఇటువంటివన్నీ కొద్దిగా ఆలోచన చేసి మనకి ఇప్పుడు సంక్షేమం అనేది అవసరమా, భావితరానికి అభివృద్ధి అవసరమా, భావితరంలో మన పిల్లలు ఏ విధంగా డెవలప్ చేసుకుని మన భావితరాలకి ఆలోచించి నిర్ణయం తీసుకుని ఓట్లు వేయండి. ఇద్దరు నాయకుల్ని తేడా చూసుకోండి, ఎవరిని నమ్మొచ్చు, ఎవరు నమ్మకపోవచ్చు, ఇవన్నీ మనకు స్వామి వీరభద్ర స్వామి చూపించినాడు పదేళ్ళలోన. ఎవరు విజన్ ఉండే నాయకుడు, ఎవరు విజన్ లేని నాయకుడు, ఎవరు మాట మీద కట్టుబడే వ్యక్తి, ఎవరు మాట మీద లేకుండా మనిషి, ఎవరు మనకి నమ్మకంగా కనబడుతున్నాడు, ఎవరు మనకి మోసం చేస్తున్నారు అనేది ఈడ స్పష్టంగా మన ఆయన భూతద్దంలో చూపిస్తున్నాడు. ఇది ప్రజల నిర్ణయం ఇది. ఈరోజు వీళ్ళు ఎంత ప్రచారాలు చేసుకున్నా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి, ఎంత ఇంటింటికి ప్రచారాలు చేసి వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్క నాయకుడు ఇంటికి వచ్చి మొక్కిపోతాడు. తర్వాత వాళ్ళు వాళ్ళన్నీ చూస్తున్నాం మనమంతా. ఇది కాదు, మమ్మల్ని డెవలప్ మేము నమ్మి మీకు ఓటేస్తే మేము కట్టే పన్నులతో ట్యాక్సుల ద్వారా మీరు మా మాతో డబ్బు సేకరించి దాన్ని అన్ని వ్యవస్థలకు జీతాల ద్వారా ఇప్పుడు పోలీస్ శాఖ కానీ, న్యాయశాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, ప్రజలకు ఉపయోగపడే మున్సిపాలిటీ కానీ అన్నిటికీ ప్రజల ట్యాక్స్ ద్వారా జీతాలు అందుతాయి. లాస్ట్కి రాజకీయ నాయకుల జీతాలు కూడా వాళ్ళ జీతభత్యాలు, వాళ్ళకు ఉండే అలయన్స్ అన్నీ వస్తాయి. మళ్ళీ వీళ్ళకి మనం ఇచ్చిన పని ఏమి, మీరు రాష్ట్రానికి ఏం అవసరము, రాష్ట్రంలో ఏ లోటు ఉంది, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు ఏ విధంగా కల్పించాలా, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ తీసుకోపోవాలా, ఇప్పుడుండే అప్పుల పరిస్థితి ఏమో, అప్పుల్ని మళ్ళీ తగ్గించి మళ్ళా మనం పొదుపు పాటిస్తూ ఏ విధంగా డబ్బులు మిగిలించుకోవాలా, రాబోయే రోజుల్లో నిరుద్యోగ సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలా, భవిష్యత్తులో సంక్షేమమును అందిస్తూ ఒక పరిమితంగా సంక్షేమం అందిస్తూ అభివృద్ధి కూడా చేస్తూ దాని ద్వారా మన ఫలాల్ని ప్రజలకు పంచిపెట్టేదే ఉంటుంది. మనం ఈ విధంగా చేసే నాయకులు కావాలా, విజన్ ఉండే నాయకులు కావాలా, భవిష్యత్తు ముందు చూపు ఉండే నాయకులు కావాలా. ఏదో ఈరోజు ఇస్తున్నాం, తింటున్నాం, అప్పులు చేసి తింటున్నాం అనేది కాదు. ఈరోజు ఎన్ని లక్షల కోట్లు అప్పు అయ్యేదో గతంలో మన చంద్రబాబు గారు మూడున్నర లక్షల కోట్లు అప్పు చేసినారన్నారు. మళ్ళీ ఈయనది ఎవరు అధికారికంగా తెలపడం లేదు, ఒక శ్వేతపత్రం లేదు, ఏ విధంగా అప్పులు చేశారు ఎవరికి అర్థం కావడం లేదు. లాస్ట్కి మన అసెంబ్లీని కూడా మూడు వందల యాభై కోట్లు తాకట్టు పెట్టినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ దేవుడే మనకి రక్షించాలి. ఎందుకంటే ప్రజలు అమాయకులు, నమ్ముతారు. నమ్మకం ఎక్కడంటే వాళ్ళని ఎవరు మేమైతే ప్రజల మీద ఏ విధంగా నమ్మాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే ధర్మము ఒకే పాదం మీద ఉంది, అధర్మము విర్రవీగుతుంది. మా కలియుగము ఘోరకలి నడుస్తుందన్న. అబద్ధాలకే మనుషులు బానిసలు అవుతున్నారు. దొంగని దొర చేస్తున్నారు, దొరని దొంగ చేస్తున్నారు. మంచి వ్యక్తులను ప్రశ్నిస్తారు, వాళ్ళు ఏం చేయకున్నా ప్రశ్నించేకి ధైర్యం చేయరు, భయపడిపోతారు. ఇది పరిస్థితి. తస్మా జాగ్రత్త. కానీ ఈ ఆటలు సాగునన్నా, ఎందుకంటే ఇది ఒక హెచ్చరిక. రాబో రోజుల్లో ఇంక అయిపోయింది, అన్నీ మంచి దినాలే ఉంటాయి. మా నాన్న స్వామి వీరభద్రుడు వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చే టైం ఆసన్నమైంది. ఇప్పుడు ప్రజాస్వామ్యం ద్వారా ఎలక్షన్ జరిగిన తర్వాత మా నాయన జరిగే అద్భుతాలు మీరు చూస్తారు. ఆయన దిశ నిర్దేశంతో ఏ విధంగా రాష్ట్రాన్ని దేశాన్ని పాలించి విశ్వగురువు చేసి ప్రపంచాలని తన పాదచింతన చేసుకుని విశ్వగురువు ఎట్లా అవుతాడో మనం చూపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు చాలా గందరగోళం ఉంది కలి ఘోరకలి వల్ల యువతి యువకులు కానీ స్త్రీ పురుషుల్లో చూస్తున్నాం అంత విచ్చలవిడితనము. అందరూ కాదన్న, కొంతమంది వీళ్ళ నుంచే సమాజం నాశనం అవుతుంది. ఫస్ట్ ఈ చీడ పురుగుల్ని కలుపు మొక్కలు నేరేయాల. తర్వాత కొంతమంది యువకులు గతి తప్పులు అయితే తప్పిన వాళ్ళు కూడా దారిలో రావాలి. అందరూ మార్చుకోవాలి జీవితాన్ని, ధర్మాన్ని పట్టుకోండి. ధర్మం ఎవరు పట్టుకున్నారో వాళ్ళకి ఓటేయండి. అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళని నమ్మకండి. మీకే అర్థమవుతుంది మీరు ఓటేసినా వేయకున్నా ఏనన్నా వాళ్ళకి ధర్మానికి అధర్మానికి ఓటేస్తారు. మీ మనస్సాక్షితో వేసుకోండి. మే పదమూడుకి మీరు ఓటేస్తే మా నాయన వీరభద్రుడు మనము ఎంత మనకి ఇంతసేపు చూపించినాడు పదేళ్ళలో మనకి పరీక్ష చేస్తాడు. ఎంతమంది నమ్మినారు, ఎంతమంది లేదు, ఎంతమంది బకరా బకరాగా ఉండారు, ఎంతమంది గొర్రెలుగా ఉండారు అన్నీ చూసి తన నిర్ణయం జూన్ నాలుగో తేదీ వీరభద్ర నిర్ణయం. శివుడి ఆజ్ఞ లేదే చీమనకూడదు. శివుడిచ్చే నిర్ణయమే అంతిమ నిర్ణయం. జయ వీరభద్ర కోసం నమో నమో. హరి ఓం.